మాతృదేవోభవ పితృదేవోభవ ఇప్పుడు మనము గురువు యొక్క అతిచారము ఈ అతిచారములోనే మళ్ళీ గురువు వక్రగతి వీటి గురించి మనం చర్చించుకోబోతున్నాం ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితిలో ఉంది ఎందుకంటే సామాన్యంగా ఎప్పుడు కానీ చాలా సార్లు ఇలా కూడా జరిగి ఉంటుంది చాలా కాలానికి ఒక్కోసారి జరుగుతుంది గురువు అతిచారం వల్ల ఉండవలసినటువంటి రాశిలో కాకుండా ముందు రాశిలోనికి వెళ్ళటాన్ని అతిచారంగా మనం చెప్తూ ఉంటాం అదేంటంటే ఆయా గ్రహాలు వాటి వాటి కక్షలో తిరిగేటటువంటి ఆ కక్షని బట్టి వస్తూ ఉంటుంది ఆ విధంగా అతిచారంగా అంటే ముందుకు వెళ్ళినట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది చిన్న గ్రహాలు కొంచెం స్పీడ్గా వెళ్ళేటప్పుడు అవి వెనకబడినట్టుగా ఉండటం ఇట్లాంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి ఇవన్నీ వక్రం కానీ అతిచారం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ మిథునుల్లో ఉండవలసినటువంటి గురువు అతిచార ప్రభావంతో కర్కాటకంలో ప్రవేశించారు ఈ కర్కాటకంలో ప్రవేశించి ఉండగానే ఇక్కడ గురువు మళ్ళీ వక్రం అందులో వక్ర వక్రగతి కూడా ప్రారంభమైంది ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అన్నట్టయితే మిథును ఎప్పుడో వచ్చారు అనుకోండి ఆ మిథుల నుంచి కర్కాటకంలోనికి ఎప్పుడో వచ్చారు గురువు ఉండాల్సిన టైం కంటే ముందుగానే దాన్ని అతిచారం అంటున్నాము ఇక్కడ పదమూడవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరో తారీఖు పన్నెండవ తారీఖు నెల అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ గురువు వక్రగతిలో అతిచారంలోనే వక్రగతి ఇక్కడ ఈ విధమైనటువంటి ఫలితం ఉన్నది తర్వాత ఈ అతిచారం వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మళ్ళీ మీకు ఏమవుతుంది అంటే గురువు మామూలుగా వక్రగతిలో ఏ విధమైనటువంటి చలనం ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని మరల అయిన ఏడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు అక్కడ వక్రగతిలో ఉంటారు మళ్ళీ అక్కడ మిథునలో ఆ తర్వాత రుజుమార్గంలోకి వచ్చేస్తారు వక్రగతి వీడి ఏమండి ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అనమాట ఇక్కడ మీకు వక్రగతి కానీ ఈ స్తంభన కానీ ఈ కు అతిచారం కానీ ఇవన్నీ కూడా ఈ ఇవన్నీ ఒక కోవకు చెందినటువంటివి ఈ ఒక కోవలోనే భిన్న ర భిన్నమైనటువంటి నడక చలనం మనకు ప్రదర్శిస్తూ ఉంది ఇక్కడ ఈ విధంగా ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ప్రస్తుతము ఉన్నటువంటి పిరిని బట్టి మొదటగా మనం అతిచారంలో ఉన్నారు కాబట్టి ఆ యొక్క ఫలితాలు చెప్పుకుందాం పదమూడో తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ కాలం అంతా కూడా కర్కాటకంలోనే ఉండి అతిచారం వక్రగతి ప్రారంభమైంది ఇక్కడ వరకు పన్నెండు నెల వరకు అక్కడ ఉన్నారనమాట ఉంటారు కర్కాటక రాశి వారికి గురువు యొక్క వక్రగతి సంచారం వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలోనే మనం తెలుసుకునేట ప్రయత్నం చేద్దాము ఇక్కడ కర్కాటక రాశి వారికి జన్మంలోనే గురు యొక్క సంచారం ఎప్పటి నుంచి పదమూడవ తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆరవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అన్నట్టయితే మీకు నెల రోజులు కూడా లేదు కాదా కాబట్టి ఇది చాలా తక్కువ కాలమే సమయం ఉంటుంది కాబట్టి మనకి ఇక్కడ అంటే ఇరవై మూడు రోజులు ఇరవై నాలుగు రోజుల వస్తుంది ఆ ఇరవై నాలుగు రోజులు జన్మంలోనే సంచారం చేస్తూ ఉన్నారు కర్క రాశి వారికి అతిచారం వల్ల వచ్చి అది కూడా ఆయన ఉండవలసిన ప్రదేశం అది కాదు విధనమే కానీ అతిచారం వల్ల కర్కాటకంలో ప్రవేశించారు అక్కడ మళ్ళీ వక్రగతి చెందటం జరిగింది అక్కడ ఆయన ఇచ్చేటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుందంటే రాజకోపో యశోహాని హృద్రోగశ విరోధకం బుద్ధి ప్రంశో భాగ్యహాని భయం తనుగతే గురవు అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్తోంది గురువు గనక జన్మంలోని సంచరించేటప్పుడు వక్రగతి ద్వారా సంచరించినా కూడా ఇక్కడ గురువు మనం చెప్పుకున్నాం కదండి మొదట్లో చెప్పుకున్నట్టుగానే ఇక్కడ గురువు వక్రగతి చెందినా కూడా తన ఉన్నటువంటి స్థాన ఫలితాలనే ఇస్తాడు అని చెప్పేసి లెక్క నిజానికి చెప్పాలంటే ఇది గోచార రీత్యా మనం చెప్పుకుంటున్నాం కాబట్టి అదే జాతక రీత్యా అయినట్టయితే ఆయన కర్కాటకం అనేటటువంటిది గురువుకి ఉచ్చస్థానము ఉచ్చస్థానంలో ఉండి వక్రిస్తే నీచ గ్రహంతో సమానమైన ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి ఇక్కడ ఆ విధంగా చూసుకున్నా ఏ విధంగా చూసుకున్నా కూడా జన్మంలో ఇక్కడ ఇచ్చేటటువంటి ఫలితం మాత్రం మనకి ఇట్లాగనే ఉంటుంది ఎట్లా ఉంది ఇది గురువు ఉన్నప్పుడు మనకి గౌరవ హాని కలుగుతుంది చేసే వృత్తుల్లో చిక్కులు కనబడుతూ ఉంటాయి బుద్ధి చాంచల్యం ఉంటుంది ధన నష్టం అవుతుంది ఆపదలు సంభవిస్తాయి అని చేత ఈ ఈ విధమైన చదువు జాగ్రత్తలు మనం తీసుకుంటూ ఉండాలి తదుపరి కర్కాటకం నుండి అతిచారం వేడటం వలన మళ్ళీ మిథునుల్లో ప్రవేశిస్తూ ఉన్నారు ఆయన మిథునుల్లోకి అంటే కర్కాటకానికి వ్యయస్థానంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారనమాట అండి ఆ వ్యయస్థానం అనేటువంటి దగ్గర ఆయన ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అని ఒక్కసారి మనం చూసినట్టయితే దూషణం స్థాన దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురౌ అని చెప్పేసి మనకి చెప్తున్నాది అంటే గురు ద్వాదశ స్థానంలో అంటే మరి కర్కాటకానికి వ్యయస్థానం అవుతుంది కాబట్టి ద్వాదశ స్థానం అంటున్నాము శుభకార్యాలు చేయటం వల్ల ధనం వ్యయమవుతుంది ఇది ఒక కొంత ఊరట ధనం మంచి పని చేస్తున్నాం కాబట్టి పశు నష్టం అలాగే స్థాన చలనం తరచు ప్రయాణాలు దారిద్ర్యం సరిగేటట్టు ఇబ్బందులన్నీ ఏర్పడుతున్నాయి వ్యయస్థానంలో అంటే మీకు ఇక్కడ జన్మంలో కానీ వ్యయస్థానంలో కానీ గురువు మంచి ఫలితములు ఇవ్వజాలడు ఎవరికి కర్కాటక రాశి వారికి కాబట్టి వీరు కూడా అది కొంచెం ఎక్కువ బాధలు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు కూడా ఒక పావు శనగలు తీసుకొని ఒక బ్రాహ్మడికి దానం ఇచ్చినట్టయితే ఆ దోషాలు తొలగిపోయే అవకాశం ఉంటుంది రోజు ప్రతినిత్యం మనం చెప్పుకునేటటువంటి ఈ నవగ్రహ మంత్రాలు ఏవైతే ఉన్నాయో అవి విశాషాలు కావచ్చు గాయత్రి కావచ్చు మరొకటి కావచ్చు అవి చేసుకుంటూనే ఇది అడిషనల్గా చేసుకున్నట్టయితే మనకి ఈ బాధ నుంచి మనం బయటపడేట అవకాశం ఉంటుంది ఎందుకనంటే ఖచ్చితంగా ఈ కర్కాటక రాశి వారికి మిగతా సంవత్సరం అంతా కూడా ఇయ్య స్థానంలోనే ఉండబోతున్నారు కాబట్టి అర్థమైంది కదండి అని చేత ఈ శనగల దానం ఇచ్చుకోవటం అనేటటువంటిది మనకి చాలా ఉత్తమమైనటువంటి పని ఎందుకంటే ముఖ్యంగా ఈ పదమూడో తారీఖునే చేసుకోండి ఈ పదమూడు చేసుకుంటే మంచిది ఎందుకంటే స్టా దెబ్బ తగిలేక మందు రాసుకునే కంటే ముందు ఆకులు చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం కంటే ముందుగా ఆకులు పెట్టుకోవడం అనేది మంచిది కొంత ఆ విధంగా తగిన సమయంలో చేసుకోవటం వల్ల మనకి శుభఫలితాలు ఏర్పడతాయి శుభం